హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు JRR Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే please like and share and subscribe my channel. Friends, ఈరోజు టూ టాప్ క్వాలిటీకి సంబంధించినటువంటి ఒక బ్రీడింగ్ యూనిట్ యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ బ్రీడింగ్ యూనిట్లో ఒక పుంజు, 4 పెట్టలు ఉన్నట్టుగా చెప్పారు. పుంజు వచ్చేసి పెరు క్రాస్ పెట్ట పుంజుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. పుంజు వచ్చేసి బిల్లకట్టు రసంగి పెరు క్రాస్ పుంజుగా బ్రదర్ మనకి చెప్పారు. పెట్టలు వచ్చేసి మొత్తం 4 పెట్టలు ఉన్నాయి. ఒక సేతువ, ఒక కాకి, ఒక అబ్రాసు, ఒక కెక్కెర, మొత్తం 4 పెట్టలు ఉన్నట్టుగా చెప్పారు. కాకి పెట్ట మాత్రం పెరు క్రాస్ పెట్టగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. సేతువ, అబ్రాసు, కెక్కెర ఇవి మాత్రం భీమవరం జాతికి సంబంధించిన మంచి క్వాలిటీ, మంచి లైన్లో సంబంధించినటువంటి పెట్టలుగా బ్రదర్ మనకి చెప్పారు. అన్ని డబల్ బాడీలు, హెవీ పెట్టలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వీటి బరువులు 3 నుంచి 4 కేజీల మధ్యలో వీటి బరువులు ఉంటాయని చెప్పడం జరిగింది. ఇవి 2-3 కాళ్ళు గుడ్లు పెట్టిన పెట్టలుగా బ్రదర్ మనకి చెప్పారు. అలాగే మొత్తం పుంజు 4 పెట్టలు కలిపి బల్క్లో బ్రదర్ మనకి 30,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. చాలా రీజనబుల్లో మంచి క్వాలిటీ పుంజులు పెట్టలు ఇవ్వడం జరుగుతుంది. దీని అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా అద్దంకి నుంచి బ్రదర్ విజయ్ గారు వీటి యొక్క సమాచారం మనకు ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ విజయ్ గారి నెంబర్ టైటిల్లో ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.